రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి తోటి రైతులకైతే. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. అలాగే ఈరోజు వీడియోలో చూసుకున్నట్లయితే ఉల్లి ధరలు ఎంత ఉన్నాయి, ప్రజెంట్ చాలామంది ఉల్లి సాగు అయితే చేసినారనమాట. ఈ అధిక వర్షాల నుంచి తగ్గుతున్నాయి ఎక్కుతున్నాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. ఎందుకంటే చాలామంది మిర్చి పైన వీడియోలు తీస్తున్నారు, ఈ ఉల్లి గురించి కూడా చెప్పండి అని నాకైతే ఫోన్ చేసినారనమాట. చాలామంది దీని గురించి గైడెన్స్ ఇవ్వడానికైతే నేను ముందుగా వచ్చినానని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఛానల్ తరపున మనము ఒకటే వీడియోలు తీసినా కూడా ఇబ్బంది, అన్నీ ఒకటే రేంజ్లో వెళ్ళిపోతున్నాయి అనమాట. ఉల్లి గురించి రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చానమాట. ఈ ఉల్లి ధరలు చూసుకున్నట్లయితే గత జూలై ఇరవై తారీఖు నుంచి రేట్లు అనేవి గణనీయంగా పెరిగినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి చాలామంది ఏప్రిల్ ఆ మధ్య నాటినారనమాట. ఏప్రిల్ మే మధ్య చాలామంది ఇది పంట కాలం వచ్చేసి మూడు నుంచి ఐదు నెలల పంట. చాలామంది నాటినారు. నాటిన వాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు కోతకు వచ్చినాయి అనమాట. అంటే మంచి దిగుబడులు అయితే వచ్చినాయి. చాలామంది అధిక వర్షాల నుంచి కుళ్ళిపోయిన రైతులు కూడా ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఉల్లిగడ్డలు కుళ్ళిపోయి వాసన పట్టిపోయినాయి. చాలామంది పోయినసారి గత మూడేళ్ల నుంచి ఈ రేట్స్ అయితే ఎక్కడా లేవు మనం చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఇన్నాళ్ళు టమోటా ఏలింది, టమోటా ఈరోజు పాటుకు పండుకింది. ఎందుకంటే ఈరోజు కక్కలపల్లిలో కూడా మా అనంతపురం మండిలోన చాలా చోట్ల అసలుకి విచారం వ్యక్తం చేస్తున్నారు. చాలామంది రైతులు ధర్నాలు కూడా చేస్తున్నారు. ఎందుకు అంటే విస్తీర్ణం ఎక్కువైంది, డిమాండ్ లేదు. ఎందుకంటే రేట్లు చూసి చాలామంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. గత ఏడాది మిరప చూసి మిరపను చూసి ఎట్లా పెట్టినారు, ఈ ఏడాది కూడా టమోటా అనేది అట్లా పెట్టినారనమాట. రేట్లు లేనప్పుడు ఏ పంట అయినా సాగు చేయాల్సి ఉంటుంది, ఏ పంట అయినా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి పచ్చి పచ్చికాయల పంటలు కావచ్చు. ముఖ్యంగా చాలామంది దీనిపైన తక్కువ పెట్టుబడితో వెళ్ళిపోతుందని వేసినారనమాట. టమోటా అయితే ఈరోజు పడిపోవడం జరిగింది. ఉల్లి అయితే ఎన్ని రోజుల వరకు నిలబడుతుందంటే రేపు నెల అంచనా ప్రకారం రేపు నెల ఆఖరి వరకు అయితే ఈ రేట్స్ అయితే కొనసాగుతాయనేది మార్కెట్ వర్గాలు అయితే తెలియజేస్తున్నారనమాట. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మార్కెట్లో రైతు కప్పుతుండే రేటు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, మంచి సైజు ఉంటే యాభై రూపాయలు అబ్బుతుందనమాట. చాలామంది బయట అమ్ముకుంటునే వాళ్ళు యాభై నుంచి అరవై కేజీలు అయితే అరవై రూపాయలు అయితే అమ్ముకుంటున్నారు. ఇది రైతులకైతే ఈ రేట్స్ అయితే లేవు. ఎందుకంటే ముప్పై నుంచి నలభై నలభై అంటే మంచి రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పర్లేదని చెప్పుకోవాలి ఇది. ఎందుకంటే పచ్చికాయ పచ్చికాయల వ్యాపారం కాబట్టి ఇది ఎక్కువ దినాలు పెట్టుకునేకుండదు. ఉల్లి అంటే టమోటాలు అంతా పెట్టుకోలేము. ఉల్లిగడ్డలు అయితే కాస్త మనము పీకినాక ఇంకా ఒక నెల కానీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ అధిక వర్షాల నుంచి రేట్స్ అనేవి ఇంకా పెరగొచ్చేమో అని అంచనా అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఎక్స్పోసిలీ ఈ రేపు నెలాఖరికల్లా డెబ్బై ఎనభై రూపాయలు అనిపించుకొని మళ్ళీ అక్టోబర్కి అక్టోబర్ పదహైదు నుంచి తగ్గుతాయి కూడా. చాలామంది ఉల్లి సాగు చేసుకున్న వాళ్ళకి, ఇంతకుముందు వేసిన వాళ్ళకైతే లాభం ఉంటుంది, కానీ ఇప్పుడు మళ్ళీ వేసే రైతులకైతే నష్టమే ఉంటుంది. ఎవరన్నా పెట్టుకోవాలనుకున్న రైతులు ఇక్కడికి బంద్ చేసుకునేది మేలు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ధరలు పెరిగినాయి. ధరలు పెరిగిన తర్వాత మళ్ళీ వేసుకున్నట్లయితే మళ్ళీ అంతా ప్రతి ఒక్కరూ వేస్తారన్నమాట. ఎందుకంటే సాగు విస్తీర్ణం ఎక్కువ ఉంది. ఇప్పుడు ఉల్లిగడ్డలకైతే ప్రజెంట్ రేట్స్ ఇవే ఉన్నాయని చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది మనం మొండిగా పోతున్నాము. ఎందుకంటే చాలామంది ఈ ఉల్లి సాగు మీద చాలామంది క్రయ విక్రయాలు అవుతున్నాయి. యాభై నుంచి అరవైకి అరవై రూపాయలు పోతున్నాయి. మనకు కింటా వచ్చేసి ఈ వంద కేజీలు వచ్చేసి ఐదు వేలు ఆరు వేలు అబ్బుతుంది కదా అని చాలామంది భ్రమలో చాలామంది పెట్టబోతున్నారు అనమాట. ఎందుకంటే ఈ నెల రెండు నెలలకైతే పంట రాకపోవచ్చు. ఎవరు ఇబ్బందికి గురి కావద్దండి. ఎందుకంటే అధిక వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఏదో కొద్దో గొప్ప ఒక రెండు ఎకరాలు పెట్టాలనుకున్న రైతు ఒక అర్ధ ఎకరాకే పెట్టుకోండి. ఎందుకంటే దీని గురించి ఎందుకు క్లారిఫికేషన్ ఇస్తున్నా అంటే రైతులు నష్ట నష్టపోకూడదనే ముఖ్యంగా చెప్తున్నాను. ఈరోజు టమోటా చూసుకున్నట్లయితే లబోదిమో అని కొట్టుకుంటున్నారు. ఎందుకంటే దానికి టమోటాకు కూడా పెట్టిన నారుకు కూడా న్యాయం చేయలేని పరిస్థితి, పీకిన కూలీలకు కూడా లేదు. నిన్న ఒక రెండు లారీలు అయితే రోడ్డును పారబోసి వెళ్ళారు, మంచి కాయలే. ఇప్పుడు మళ్ళీ మార్కెట్లోకి వచ్చేపాటికి పది ఇరవై రూపాయలు అమ్ముకుంటున్నారు బయట వ్యాపారస్తులు. అదే అనమాట మెయిన్ రై రైతు పరిస్థితి ఎట్లుంటుందంటే మనకు వచ్చేది రూపాయి అయితే బయట వాళ్ళకి తొమ్మిది రూపాయలు వెళ్ళిపోతుంది. అదనమాట మెయిన్ వచ్చేసి వాళ్ళు బాగుపడుతున్నారన్న బాధ కంటే మనము ఎంత బాగుపడినామనేది, ఎంత నష్టపోతున్నామనేది రైతుకి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు EXPORT అయితే ఉల్లికి లే ఉందన్నమాట. ఎందుకంటే చాలా దేశాల్లో అధిక వర్షాల నుంచి ఈ ఉల్లిగడ్డలు అనేటివి EXPORT అవుతున్నాయి అనమాట. ఈ నెల రేపు నెల అయితే మంచి రేట్లు అయితే లభిస్తాయి. ఉనియన్ రైతు అయితే తొందరగానే అమ్ముకునేకే చూసుకోండి. ఈ పచ్చికాయలు అయితే పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఒక పది రూపాయలు అటు ఇటు అమ్మేసుకోవాలా. ఎందుకంటే ఎక్కడ ఇవి మనం స్టోర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. మెయిన్ వచ్చేసి అక్కడే సంచిలో పెట్టినా కూడా మనకు ఇండి ఇండ్లలో పోసుకున్నా కూడా చాలా వాసన వచ్చేసి మనం ఇండ్లలో ఉండకుండా పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే సాగు చేసినాను నేను కూడా, ఈ ప్రతి ఒక్క పంట సాగు చేసి దెబ్బతిన్నాము. ఈ రేట్స్ అయితే లభించలేవు. సంతోషం. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకున్న రైతుకైతే మంచి న్యాయం అయితే జరిగిందని అనుకుంటున్నాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.